నమస్కారం భక్తులారా, జై శ్రీకృష్ణ, రాధే రాధే, జై ప్రేమానంద మహారాజ్. భక్తులారా, ఏ స్త్రీలలో ఈ శుభ లక్షణాలు కనిపిస్తాయో వాళ్ల భర్తలు నిజంగా అదృష్టవంతులు. ఒక వ్యక్తిని అర్థం చేసుకోవాలంటే, వాళ్ల గురించి తెలుసుకోవాలంటే వాళ్లలో కొన్ని ప్రత్యేక గుర్తులు, లక్షణాలు గమనించాలి. అలాగే స్త్రీలకు కూడా కొన్ని ప్రత్యేక లక్షణాలు ఉంటాయి. కొన్ని గుర్తులు వాళ్ల స్వభావం, గుణం ఎలా ఉంటాయో చెబుతాయి. ఆ స్త్రీ సంతోషంగా, హాయిగా ఉంటుందా, లేక చిన్న విషయానికి కోప్పడి గొడవపడే స్వభావముంటుందా? శాంతంగా ఉంటుందా, లేక ఎక్కువగా మాట్లాడే స్వభావముంటుందా? పురుషులకు స్త్రీలను అర్థం చేసుకోవాలనే ఆసక్తి ఎప్పుడూ ఉంటుంది. ఈ ఆసక్తిని తీర్చడానికే సాముద్రిక శాస్త్రంలో సౌభాగ్యవంతమైన స్త్రీల లక్షణాల గురించి చెప్పబడింది. ఈ లక్షణాల ద్వారా ఇంటికి వచ్చే కోడలు లేదా ఇంట్లో ఉన్న స్త్రీలు కుటుంబానికి శుభకరంగా ఉంటారా కాదా అని తెలుసుకోవచ్చు. ఏ లక్షణాలు గమనిస్తే ఆ స్త్రీ అదృష్టవంతురాలని, ఆమె అడుగు కుటుంబానికి, భర్తకు శుభప్రదంగా ఉంటుందని తెలుస్తుందో ఆ విషయాల గురించి పూర్తి సమాచారం కోసం ఈ వీడియోను చివరి వరకు తప్పక చూడండి. మొదలు పెడదాం. కాని అంతకుముందు మీపై లక్ష్మీదేవి కృప ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో జై లక్ష్మీమాత అని తప్పక రాయండి. భక్తులారా, సాముద్రిక శాస్త్రం ప్రకారం చిన్న నోటి ఉన్న స్త్రీలు శుభకరమని చెబుతారు. ఏ స్త్రీ మెడ సన్నగా, అందంగా, 4 వేళ్ల పొడవు ఉంటుందో ఆమె కుటుంబానికి చాలా శుభప్రదంగా ఉంటుంది. అందమైన, ఆకర్షణీయమైన మెడ స్త్రీల శ్రేష్ఠత, అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. మెడపై 3 స్పష్టమైన రేఖలు ఉన్న స్త్రీలు తమ భర్త, కుటుంబ జీవితంలో సుఖం, సంపద, సమృద్ధి తెస్తారు. అలాగే వెడల్పైన నీళ్లు కలిగిన స్త్రీలు సౌభాగ్యవంతులని చెబుతారు. నీళ్లు 3 వేళ్లకంటే ఎక్కువ వెడల్పుగా, అర్ధచంద్రాకారంలో, మెత్తగా ఉంటే అలాంటి స్త్రీలు తమ కుటుంబానికి శుభకరమే కాక తమ బుద్ధి, కష్టపడే తత్వంతో కుటుంబ పేరు ప్రతిష్టలను పెంచుతారు. అంతేకాదు, ఏ స్త్రీల కాళ్ల వేళ్లు మెత్తగా, ఒకదానికొకటి జతగా ఉంటాయో వాళ్లు అత్యంత అదృష్టవంతులని చెప్పబడింది. కాని కాళ్లవేళ్ల మధ్య ఎక్కువ ఖాళీ ఉంటే అలాంటి స్త్రీలు ఖర్చుపెట్టే స్వభావం కలిగి డబ్బు పొదుపు చేయడంలో విజయం సాధించలేరు. సాముద్రిక శాస్త్రం ప్రకారం స్త్రీల శరీరంలోని కొన్ని ప్రత్యేక గుర్తులు, అవయవాల నిర్మాణం ద్వారా వాళ్ల అదృష్టం, శుభత్వం గురించి అంచనా వేయవచ్చు. అలాంటి స్త్రీలను సౌభాగ్యవంతులుగా భావిస్తారు. వాళ్ల ప్రత్యేక లక్షణాల వల్ల ఏ ఇంటికి వెళ్తారో అక్కడ సుఖం, శాంతి, సంతోషం తెస్తారు. శుభగుణాలతో నిండిన స్త్రీలు తమ భర్త, కుటుంబ జీవితంలో ఆనందం నింపుతారు. వాళ్ల సహవాసం వాళ్ల కుటుంబానికి ఎప్పుడూ శుభఫలాలను ఇస్తుంది.
మరి స్త్రీలలోని ఈ శుభ లక్షణాల గురించి మరింత తెలుసుకుందాం. కాని అంతకుముందు ఈ వీడియోకు ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. కామెంట్ బాక్స్లో జై లక్ష్మీమాత అని రాయడం కూడా మర్చిపోకండి. భక్తులారా, సాముద్రిక శాస్త్రంలో స్త్రీల అవయవాల నిర్మాణం, వాళ్ల స్వభావం, హావభావాలను గమనించి వాళ్ల అదృష్టం, శుభత్వం గురించి తెలుసుకోవచ్చని చెప్పబడింది. ఏ స్త్రీ నవ్వినప్పుడు తన నోటిని స్వల్పంగా తెరిచి పళ్ళు కనిపించకుండా నవ్వుతుందో ఆమె తన భర్త, కుటుంబానికి చాలా శుభప్రదంగా ఉంటుంది. అలాంటి స్త్రీల అడుగు ఏ ఇంట్లో పడినా అక్కడ సంతోషం, సమృద్ధి విరివిగా పెరుగుతాయి. అంతేకాదు, ఏ స్త్రీల కళ్ళు జింకలాంటి పెద్దవిగా, చంచలంగా, నల్లని కనుపాపలు స్పష్టంగా కనిపించేలా ఉంటాయో, కనురెప్పలపై చిన్న చిన్న నల్లని వెంట్రుకలు ఉంటాయో అలాంటి స్త్రీలు తమ భర్తకు సౌభాగ్యాన్ని తెస్తారు. వాళ్ల అందమైన కళ్ళు వాళ్ల శుభచరిత్ర, సున్నిత స్వభావానికి గుర్తుగా ఉంటాయి. సాముద్రిక శాస్త్రం ఇంకా చెబుతోంది, ఏ స్త్రీల కాళ్ల బొటనవేలు కొంచెం గుండ్రంగా, పైకి ఎత్తుగా, స్వల్ప గులాబీ రంగులో ఉంటుందో అలాంటి స్త్రీలు చాలా అదృష్టవంతులు. అలాంటి కాళ్లు సౌందర్యం, సమృద్ధికి చిహ్నంగా భావిస్తారు. అలాగే కాళ్ల అరికాళ్లలో శంఖం, పద్మం, చక్రం వంటి గుర్తులు లేని స్త్రీలు కూడా అదృష్టవంతులే. వీళ్ల భర్తలు ధనవంతులవుతారు లేదా ఉన్నత స్థానంలో పనిచేస్తారు. వాళ్ల ఇంట్లో ధనం, ధాన్యం ఎప్పుడూ తక్కువ కాదు. సమాజంలో వాళ్లకు ప్రత్యేక గౌరవముంటుంది. చిన్నవిగా, సున్నితంగా ఉండే కాళ్లు కలిగిన స్త్రీలను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అలాంటి స్త్రీలు తమ అత్తవారింటికి సుఖం, సమృద్ధి, సంపద తెస్తారు. ఏ స్త్రీల కళ్లపైన కింద ఉన్న చర్మంపై స్వల్ప ఎరుపు రంగు, నల్లని కనుపాపలు, కళ్లలోని తెల్లని భాగం పాలవంటి మెరుపుతో ఉంటాయో అలాంటి స్త్రీలు కూడా చాలా అదృష్టవంతులు. అంతేకాదు, శరీరంపై స్వల్ప రోమాలు ఉన్న స్త్రీలను పవిత్రంగా, శుభకరంగా భావిస్తారు. అలాంటి స్త్రీలు ధైర్యవంతులు, ఓర్పుగలవారు, ఆత్మవిశ్వాసంతో నిండినవారు. కష్ట సమయంలో భర్తకు అండగా నిలుస్తారు. తమ వివేకం, కష్టపడే తత్వంతో జీవితంలో వచ్చే ప్రతి సవాలును ధైర్యంగా ఎదుర్కొంటారు. అలాంటి స్త్రీల జీవితంలో నిజమైన సంతోషముంటుంది. వాళ్లు తమ భర్త, కుటుంబాన్ని ఏ పరిస్థితిలోనైనా ఆదుకోగలరు. సాముద్రిక శాస్త్రంలో స్త్రీల శుభ లక్షణాల గురించి విస్తృతంగా చెప్పబడింది. సన్నని కనుబొమ్మలు ఉన్న స్త్రీలు అత్యంత పవిత్ర హృదయం కలిగినవారని చెబుతారు. అలాంటి స్త్రీలు తమ భర్త పట్ల ఎల్లప్పుడూ నమ్మకంగా, ప్రేమగా ఉంటారు. వాళ్ల స్వభావంలో అంతటి సౌమ్యత ఉంటుంది. తమ కుటుంబం బాగుండాలనే కాక బంధువులు, స్నేహితులు, పొరుగువారి శ్రేయస్సు గురించి కూడా ఆలోచిస్తారు. వాళ్ల ప్రవర్తన చాలా సంస్కారవంతంగా, గుణవంతంగా ఉంటుంది. గురువుగారి మాట ప్రకారం స్త్రీల శరీరంపై ఉన్న పుట్టుమచ్చలు కూడా వాళ్ల అదృష్టానికి సూచనగా ఉంటాయి. నీళ్లపై లేదా తలపై పుట్టుమచ్చ ఉన్న స్త్రీలు తెలివైనవారు, ఆత్మవిశ్వాసంతో నిండినవారు, తమ ఆలోచనల్లో స్పష్టత కలిగినవారు.
వీళ్లలో తల్లిదండ్రుల గుణాలు కలిసి జీవితంలో విజయాన్ని అందిస్తాయి. అలాంటి స్త్రీలు దయామయ హృదయం కలిగి ఎల్లప్పుడూ పేదలకు, అవసరమైనవారికి సాయం చేయడానికి ముందుంటారు. వాళ్ల గొప్ప మనసు, ఉన్నత ఆలోచనలు సమాజంలో గౌరవాన్ని తెస్తాయి. తమ భర్తతో ఏ పరిస్థితిలోనైనా నిలబడి కుటుంబం, సమాజం పట్ల తమ బాధ్యతలను పూర్తి నిష్ఠతో నిర్వర్తిస్తారు. సాముద్రిక శాస్త్రంలో ఇంకా చెప్పబడింది, శరీరం ఎడమవైపు ఎక్కువ పుట్టుమచ్చలు లేదా గుర్తులు ఉన్న స్త్రీలు తమ భర్త, కుటుంబానికి చాలా శుభప్రదంగా ఉంటారు. వాళ్ల జీవితం సుఖమయంగా ఉంటుంది. వాళ్ల సహవాసంతో కుటుంబంలో సమృద్ధి నిలిచి ఉంటుంది. ముఖ్యంగా ఏ స్త్రీ ముక్కు మధ్యలో పుట్టుమచ్చ ఉంటుందో ఆమె అత్యంత అదృష్టవంతురాలని చెబుతారు. అలాంటి స్త్రీల జీవితంలో ధనం ఎప్పుడూ తక్కువ కాదు. వాళ్లు ఎక్కడికి వెళ్లినా సుఖం, సమృద్ధి తెస్తారు. ముక్కు ముందు పుట్టుమచ్చ ఉండటం లక్ష్మీదేవి కృప వాళ్లపై ఎల్లప్పుడూ ఉంటుందని సూచిస్తుంది. ఎడమ చెంపపై పుట్టుమచ్చ ఉన్న స్త్రీలు తినడం, తాగడం అంటే ఇష్టపడతారు. మంచి వంట చేయడం, ఇతరులకు తినిపించడం, తాము కూడా రుచికరమైన ఆహారం తినడం వీళ్లకు చాలా ఇష్టం. ఈ గుణం వాళ్ల ఇంటి వాతావరణాన్ని సంతోషంగా, ఉత్సాహంగా ఉంచుతుంది. వాళ్ల ప్రయత్నాలతో కుటుంబ సభ్యులు ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. ఇంట్లో సానుకూల వాతావరణం నెలకొంటుంది. అంతేకాదు, ఏ స్త్రీల మాట తీయగా, గౌరవంగా, పెద్దలను గౌరవించేలా ఉంటుందో అలాంటి స్త్రీలు అందరికీ ప్రియమైనవారు. వీళ్లు తమ ఇంటికి సుఖం, శాంతి, సమృద్ధి తెస్తారు. వీళ్లు కష్టపడే స్వభావం కలిగి తమ స్నేహశీలతతో అందరి మనసు గెలుచుకుంటారు. వాళ్ల తీయని ప్రవర్తన కుటుంబంలో ప్రేమ, ఐకమత్యం నిలబెట్టుతుంది. దీనికి విరుద్ధంగా ఏ స్త్రీల మాట కఠినంగా, అమర్యాదగా ఉంటుందో, పెద్దలను గౌరవించని స్వభావముంటుందో అలాంటి స్త్రీలు తరచు కుటుంబంలో, భర్త జీవితంలో గొడవలు, సమస్యలకు కారణమవుతారు. వాళ్ల అమర్యాద స్వభావం తమకు మాత్రమే కాదు, కుటుంబానికి కూడా బాధలు, ఒత్తిడిని తెస్తుంది. ఈ విధంగా సాముద్రిక శాస్త్రం ప్రకారం స్త్రీల శుభ లక్షణాలు వాళ్ల వ్యక్తిత్వం, అవయవాల నిర్మాణం, స్వభావంతో ముడిపడి ఉంటాయి. ఈ శుభగుణాలు కలిగిన స్త్రీలు తమ జీవిత భాగస్వామి, కుటుంబానికి ఎల్లప్పుడూ సౌభాగ్యాన్ని తెస్తారు. వాళ్ల ప్రతి అడుగు ఇంట్లో సంతోషాలను నింపుతుంది. జీవితంలో సుఖం, సమృద్ధికి కారణమవుతుంది. స్నేహితులారా, ఈ సమాచారం అంతా ప్రజల ఆసక్తిని దృష్టిలో పెట్టుకుని ఇవ్వబడింది. జ్యోతిష్యం, ఆధ్యాత్మిక ఉపాయాలను మీ విశ్వాసం, భక్తితో అనుసరించండి. మా వీడియో ఉద్దేశం కేవలం మీకు మంచి సలహా ఇవ్వడం మాత్రమే.
ఈ విషయంలో మేము ఎలాంటి హామీ ఇవ్వడం లేదు. స్నేహితులారా, ఈ వీడియో మీకు నచ్చిందా? కామెంట్ చేసి తప్పక చెప్పండి. నచ్చితే కామెంట్ బాక్స్లో జై లక్ష్మీమాత అని రాయడం మర్చిపోవద్దు. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి. మరో కొత్త సమాచారంతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు జై శ్రీరామ్. భక్తులారా, ఈ సాముద్రిక శాస్త్రం స్త్రీల గొప్పతనాన్ని, వాళ్ల శుభగుణాలను మనకు తెలియజేస్తుంది. అలాంటి స్త్రీలు ఎక్కడ ఉన్నా ఆ ఇంట్లో సంతోషం, సమృద్ధి నీడలా వెంటాడుతాయి. ప్రతి స్త్రీలోనూ లక్ష్మీదేవి అంశముందని, ఆమె గుణాలు కుటుంబాన్ని ఉన్నతంగా నిలబెడతాయని మనం గుర్తుంచుకోవాలి. మన జీవితంలో సుఖశాంతులు నెలకొనాలంటే ఒకరినొకరు గౌరవించుకోవడం, ప్రేమించడం చాలా ముఖ్యం. ఈ వీడియో మీకు స్ఫూర్తినిచ్చి మీ జీవితంలో సానుకూల మార్పులు తీసుకురాగలదని ఆశిస్తున్నాం. మీ ఆనందం, అభివృద్ధి కోసం మేము ఇలాంటి సమాచారాన్ని మీ ముందుకు తీసుకొస్తాం. దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మీ విలువైన సలహాలను కామెంట్లలో తెలియజేయండి. మీ ప్రేమ, మద్దతుతో మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాం. జై లక్ష్మీమాత. జై శ్రీరామ్.